శనివారం మోత్కూరు, అడ్డగూడూరు, ఆత్మకూరు మండలాల పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని స్థానిక సిపిఎం కార్యాలయంలో జిల్లా కమిటీ సభ్యులు బొల్లు యాదగిరి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జహంగీర్ హాజరై మాట్లాడారు. శనివారం మోత్కూరు, అడ్డగూడూరు, ఆత్మకూరు మండలాల పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలోని స్థానిక సిపిఎం కార్యాలయంలో జిల్లా కమిటీ సభ్యులు బొల్లు యాదగిరి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జహంగీర్ హాజరై మాట్లాడుతూ, కేంద్రంలో అధికారంలో ఉన్న BJP దేశ సంపదలను అమ్ముతూ దేశభక్తి గురించి చెప్తుందని విమర్శించారు. దేశానికి లాభాలు తీసుకువస్తున్న రైల్వే లైన్లను, ఖనిజ సంపదను, ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్ లాంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేశారని విమర్శించారు. మరోవైపు మతోన్మాదం పెంచి పోషిస్తున్నారని, ప్రజల మధ్య అనైక్యతను సృష్టిస్తున్నారని విమర్శించారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కల్లూరి మల్లేశం, జిల్లా కమిటీ సభ్యులు బొల్లు యాదగిరి, మండల కార్యదర్శులు గుండు వెంకటనర్సు, వేముల భిక్షం, కూరపాటి రాములు, బుర్రు అనిల్తో పాటు నాయకులు శ్రీనివాసరావు, బుగ్గయ్య, చంద్రయ్య, రామ్రెడ్డి, నరసింహ తదితరులు పాల్గొన్నారు.